రైతులు ఉన్నారు. మీ అందరికీ ఒక విషయం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ పామాయిల్ రైతులకి పదిహేడు వేలు పద్దెనిమిది వేల రూపాయలు రేట్ వస్తుంది. వచ్చే ఏళ్లలో, ఇవాళ నుంచి ఒక పదేళ్లలోనో పన్నెండేళ్లలో పామాయిల్కి రేటు యాభై వేలు పైన పోతుంది. ఎందుకంటే ఇవాళ అది నేను చేయడమో లేకుంటే ఎవరో చేసేయడమో అది కాదు. ఇవాళ పామాయిల్ ఏవియేషన్ ఫ్యూయల్లో కూడా వాడే సౌకర్యం ఉంది. అది సైంటిస్టులు మొన్ననే కనిపెడితే నేను పామాయిల్ అందరూ పామాయిల్ కమిటీతో కూర్చొని ఏదో మాట్లాడుతుంటే చెప్పడం జరిగింది. మీకు ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే మీ అందరికి తెలియాలి, మీకు తెలియదు ఇవన్నీ. మీ రైతులు ఎవరైనా ఉన్నా కూడా ఇప్పుడు నుంచే పామాయిల్ పంటని వేసుకోవడానికి అలవాటు చేసుకోండి. పామాయిల్ వచ్చే రోజుల్లో మంచి పంట. ఎందుకంటే పామాయిల్తో ఫ్లైట్ కూడా ఎగిరే పరిస్థితి పామాయిల్కి ఉంది. అక్కడ ఉండే ఏవియేషన్ ఫ్యూయల్ అంటారు దాన్ని. ఏవియేషన్ అంటే మన డీజిల్ లాగా ఫ్లైట్ కూడా డీజిల్ పోస్తారు, దాంట్లో కూడా పామ్ ఆయిల్ తోనే డీజిల్ లో కలిపి వేసేది ఉంది. అది మన మన దేశంలో ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ అంటే ఇప్పుడు కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. అది ఇంట్రడ్యూస్ అయితే మీ అందరికీ పామ్ ఆయిల్ వాళ్ళకి అందరికి కూడా మంచి గిట్టుబాటు ధర వస్తుంది. మీకు ఖర్చు ఉండొచ్చేమో ఐదు వేలు నుంచి పదివేలు పన్నెండు వేల రూపాయలు మీ ఖర్చు ఉంటే యాభై వేల రూపాయలు దానికి గిట్టుబాటు ధర వస్తుంది. అంటే ఇంకా దానికంటే మంచి పంట ఫ్యూచర్ లో ఏది ఉండదు.